నమస్తే, రుద్ర టీవీ హెల్త్కి స్వాగతం. ఈ ఛానల్లో మేము క్లిష్టమైన ఆరోగ్య విషయాలను సులభంగా అర్థమయ్యే విధంగా వివరిస్తాం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అది చెడు కొలెస్ట్రాల్ గురించి. గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించుకోవాలి. అవును, కొలెస్ట్రాల్లో రెండు రకాలుంటాయి. ఒకటి మంచిది, ఇంకోటి చెడ్డది. అయితే చెడు కొలెస్ట్రాల్ వల్లనే మనకి గుండె సమస్యల్లాంటివి వస్తాయి. అందుకే ఈ కొలెస్ట్రాల్ని తగ్గించుకోవాలి. అందుకోసం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని రకాల ఫుడ్స్ తీసుకోవడం వల్ల కూడా చెడు కొలెస్ట్రాల్ని తగ్గించుకోవచ్చు. వీటిని రెగ్యులర్గా తీసుకుంటే చెడు కొలెస్ట్రాల్ తగ్గడమే కాకుండా దాని కారణంగా వచ్చే అధిక బరువు, గుండె సమస్యల్లాంటివి కూడా తగ్గుతాయి. మరి అంత మేలు చేసే ఫుడ్స్ ఏంటో తెలుసుకుందామా? బెర్రీస్. బెర్రీస్ తినడానికి ఎంత రుచిగా ఉంటాయో వీటి వల్ల అంతే లాభాలు ఉంటాయి. వీటిలో పెక్టిన్ అనే పదార్థం ఉంటుంది. ఇవి చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో హెల్ప్ చేస్తాయి. బెర్రీస్లో చాలా రకాలుంటాయి. బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్, రాస్బెర్రీస్ ఇలా ఏవి తిన్నా మంచి హెల్ప్ అవుతుంది. అవకాడోస్. అవకాడోల్లో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి మన బాడీలో మంచి కొలెస్ట్రాల్ని పెంచి చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. అవకాడోలో బీటా సీటోస్టెరాల్ అనే పదార్థం ఉంటుంది. దీనివల్ల మన బాడీలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో హెల్ప్ అవుతుంది. వెల్లుల్లి. వెల్లుల్లి తింటే బాడీలో కొలెస్ట్రాల్, ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం రోజుకి ఒక్క వెల్లుల్లి రెబ్బ తిన్నా చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ పది శాతం వరకు తగ్గుతాయి. దీనికోసం ఉదయాన్నే పరగడుపున వెల్లుల్లి తినడం అలవాటు చేసుకోండి. ఫ్యాటీ యాసిడ్ చేపలు. ఈ చేపల్ని తినడం వల్ల కూడా చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ తగ్గుతాయి. దీంతోపాటు బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్ అవుతుంది. ఈ ఫ్యాటీ యాసిడ్స్ మీకు సాల్మన్, టూనా, మాకరెల్ వంటి చేపల్లో దొరుకుతుంది. కాబట్టి వీటిని తింటే హ్యాపీగా కొలెస్ట్రాల్ తగ్గించుకోవచ్చు. హోల్ గ్రెయిన్స్. ఇవి కూడా జీర్ణాశయం కొలెస్ట్రాల్ని గ్రహించకుండా చేస్తాయి. ఎక్కువగా సిరిధాన్యాలు, ఓట్స్, నట్స్, చిక్కుళ్ళు ఇలాంటి వాటిని మీరు తీసుకోవచ్చు. వీటిని మీరు వంటల్లో వాడొచ్చు, సలాడ్స్లో వాడొచ్చు, సాటింగ్ వంటివి కూడా చేయొచ్చు. దీనివల్ల చాలా వరకు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. పండ్లు, ఫ్రూట్స్. పండ్లు మంచివే, కానీ అన్ని పండ్లు చెడు కొలెస్ట్రాల్ని తగ్గించవు. కేవలం సాల్యుబుల్ ఫైబర్ ఉన్న పండ్లు మాత్రమే జీర్ణ వ్యవస్థ కొలెస్ట్రాల్ని గ్రహించకుండా హెల్ప్ చేస్తాయి. అందుకోసం యాపిల్, అరటి, నారింజ, బెర్రీ ఫ్రూట్స్ లాంటివి తీసుకోవచ్చు. వీటిని ఓట్స్ వంటి కరిగే ఫైబర్తో తీసుకుంటే మరింత మంచిది. హ్యాపీగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ కొలెస్ట్రాల్ తగ్గించుకోవచ్చు.
Whey protein. Whey protein కూడా చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. దీంతోపాటు బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గిస్తుంది. దీనికోసం మీరు హెల్త్ ఫుడ్ స్టోర్స్, గ్రోసరీ స్టోర్స్లో దొరికే వే ప్రోటీన్ పౌడర్స్ తీసుకోవచ్చు. గమనిక: ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసమే. ఇవి పాటించడం వల్ల ఫలితాలు అనేవి వ్యక్తిగతం మాత్రమే. వీటిని పాటించే ముందు డైటీషియన్ని సంప్రదించడం ఉత్తమ మార్గం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.